హాయ్ ఫ్రెండ్స్, కుంభరాశి ఫలాలు. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదములు. మీ పేరులో మొదటి అక్షరం గు, గే, గో, సా, సి, సు, సే, సో, the. గురువు తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశి యందు, తదుపరి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఉగాది వరకు తామ్రమూర్తిగా సంచారం. శని తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు మరలా ఉగాది వరకు జన్మరాశిలో లోహమూర్తిగా, రాహుకేతువులు తామ్రమూర్తులుగా సంచారం. ఈ రాశి వాళ్ళు ఆనందంగా ఉంటారు. రైతులకు సామాన్యం. ముహూర్త బలంతో వ్యవసాయ పనులు చేయగలిగితే నష్టం రాదు. వృత్తి ఉద్యోగులకు శ్రమ అధికం. లాయర్లు డాక్టర్లకు అనుకూలం. కాంట్రాక్టర్లు టెండర్లు జాగ్రత్తగా వేయగలిగితే ధనార్జన ఉంటుంది. సరస్వతి ద్వాదశ నామాలు చదివిన విద్యార్థులకు మంచి మార్కులు వచ్చును. రాజకీయ నాయకులకు అనేక సమస్యలు. సినిమా రంగంలోని వారికి సమస్యలు అధికం. షేర్స్ వాళ్ళకి కష్టకాలం. బిగ్ ఇండస్ట్రీకి అనుకూలం. స్మాల్ ఇండస్ట్రీ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మత్స్య పరిశ్రమకు ప్రాముఖ్యత ఉండదు. పౌల్ట్రీ వారికి సామాన్య లాభాలు. నిరాశ నిస్పృహ ఉంటుంది. ప్రతి రంగం వాళ్ళకి బాగా ఉన్నట్లుగా ఉంటుంది. ఆదాయం విషయంలో అర్థం కాదు. ప్రతి విషయంలో ఒక సమస్యలా ఉంటుంది. అలాగనే భయపడనవసరం లేదు. అన్నిటికీ కాలమే జవాబు చెబుతుంది. విశ్వాసంతో ముందుకు సాగాలి. గౌరవం ఉంటుంది. ఆదాయం ఖర్చులకు సరిపోదు. అలాగని భయపడద్దు. శని ప్రభావంతో అనవసర ఖర్చులు, అనారోగ్య సూచనలు, శని బాధ నివారణ పూజలు, జపాలు చేసుకుంటే అన్ని సర్దుకుపోతాయి. నిరంతరం శని బాధించుట వలన మీరు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, శివనామస్మరణ చేస్తే భయములు తొలగిపోగలవు. నూతనంగా అభివృద్ధి కొరకు ఏ విధమైన ఆలోచన చేయరాదు. మీరు ఏది ప్రారంభించినా మధ్యలో ఆగిపోయే అవకాశములు ఎక్కువ. ధనిష్ట నక్షత్రం వాళ్ళు పగడం ధరించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేయండి. శతాభిషం నక్షత్రం వాళ్ళు గోమేధికం ధరించండి. దుర్గాదేవికి అష్టోత్తర శతనామములు, కుంకుమ పూజలు చేయండి. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు కనక పుష్య రాగం ధరించండి. గురుబలం కొరకు శ్రీ సాయినాథునికి శనగ గుగ్గిలు ప్రసాదములు, దక్షిణమూర్తి పూజలు చేయాలి. ప్రతి విషయంలో అనుకూలంగా ఉండాలంటే తక్కువగా మాట్లాడాలి. తల్లిదండ్రుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ ఉంచండి. కంప్యూటర్ రంగం వాళ్ళు శని ప్రభావం ఉపయోగించుకుంటే ప్రమోషన్ వస్తుంది. ఎవరిని నమ్మినా మోసం జరిగే అవకాశాలు ఉన్నవి. ఏకాగ్రత కలిగి పట్టువదలని విక్రమార్కుడిలా పనిచేసే ఫలితాలు పొందగలుగుతారు. మీకు మీరే సాటి అని నిరూపించుకోగలరు. అదృష్టపు సంఖ్య ఎనిమిది.
చైత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసిన రోజులు. ఏ మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా సమస్యలో చిక్కుకుంటారు. మేధాశక్తికి పదును పెట్టండి. చాలా హుందాగా ఉండండి. ఇతరులకు మానసికంగా కుంగిపోయినట్టు తెలియరాదు. సుబ్రహ్మణ్యేశ్వర పూజలు శక్తిని నింపగలవు. వైశాఖం సామాన్యంగా ఉంటుంది. అందరితో అనుకూలంగా ఉండగలిగినప్పుడు మీ సమస్యలకు పరిష్కారం ఉంటుంది. పని కాలేదని భ్రమలతో ఎవరిని నిందించరాదు. దుర్గాదేవికి పూజలు చేయండి. జ్యేష్టం సామాన్యంగా ఉంటుంది. పట్టుదలతో ముందుకు సాగండి. ఏ విషయంలో నిరాశ చెందరాదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. మీరు అనుకున్న విషయంలో ఆలస్యం ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర పూజలు, నవగ్రహ ప్రదక్షిణలు, దానాలు, జపాలు, శివారాధనలు చేయండి. ఆషాఢం కొంతవరకు ఊరట ఉంటుంది. ఏ విషయంలోనైనా జాగ్రత్తలు పాటించండి. నిరాశ నిస్పృహలకు అవకాశం ఇవ్వరాదు. సంతోషంగా ఈశ్వరారాధన, నవగ్రహ ప్రదక్షిణలు, శనిదేవునికి తైలాభిషేకం చేయగలరు. శ్రావణం కొంత ఊరట ఉంటుంది. ప్రతి విషయం కత్తి మీద సాములా ఉంటుంది. భయపడకుండా ప్రయత్నములను సరిదిద్దుకొని గ్రామ దేవతలకు పూజలు చేయాలి. అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించండి. భాద్రపదం కొన్ని విషయాలు అనుకూలం. చాకచక్యంగా మాట్లాడి ముందుకు సాగండి. నిర్లక్ష్యం వల్ల అనేక సమస్యలు. విఘ్నేశ్వర పూజలు, పితృదేవతలకు పూజలు చేయండి. ఆశ్వయుజం మెరుగైన జీవన విధానానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీరు ఊహించినట్లు జరగనప్పుడు కొన్ని విషయాలు ప్రయత్నలోపం గమనించి ఇతరుల సలహాలు, గురువులను ఆశ్రయించి విషయ సేకరణ చేయాలి. దుర్గా నవరాత్రులలో అమ్మవారిని పూజించండి. కార్తీకం సామాన్యంగా ఉంటుంది. ఎన్నో విధములుగా పట్టుదలతో ఉండి కార్యసిద్ధి కార్యదీక్ష పరులుగా ప్రయత్నములను చేయండి. ఏదో దోషం వలన పని అనుకూలత లేదు. కత్తి మీద సామలాగా ఉంది. నిరాశ చెందరాదు. వినాయక, కుమారస్వామి, పార్వతీ పరమేశ్వరను పూజించండి. మార్గశిరం సామాన్య లాభములు, ఆదాయ వ్యయములకు చాలా బ్యాలెన్స్గా ఉంటుంది. కోరికలు అదుపులో పెట్టుకుని ఏమాత్రం నిరాశ చెందరాదు. అవసరాలకు డబ్బు సమకూరగలదు. నవగ్రహ ప్రదక్షిణలు, జపాలు, దానాలు ఇవ్వండి. పుష్యం బంధుమిత్రుల కలయిక, ఆనందమును పొందగలరు. ఆస్తి పంపకాల గురించి వినయంగా పరిష్కరించుకొనుటకు అవకాశాలు, ఆవేశమునకు సమయం కాదు. పితృదేవతలను సంతృప్తిపరచండి. మాఘం అనుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్నములకు అనుకూలమైన రోజులు. ప్రయత్నం లోపం లేకుండా చూసుకుంటే శుభకార్యములు నిర్విఘ్నంగా జరుగును. వాయిదా వేయుటకు ఉన్నది. పట్టుదలగా ముందుకు సాగండి. సూర్యదేవుని ఆరాధన చేయండి. ఫాల్గుణం చాలా అనుకూలమైన రోజులు. విందు వినోదములు, వివాహ ప్రయత్నములు, గృహ అలంకార వస్తువులు, వాహనములు కొనగలరు. నవగ్రహ ఆరాధనలు, జపాలు, ప్రదక్షిణలు, తైలాభిషేకం వలన సంతృప్తి ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.